కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్ నుండి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైల్లో ప్రయాణించి వరంగల్ చేరుకున్నారు. వరంగల్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల్ని ఆయన పరిశీలించారు. అనంతరం రైల్వే స్టేషన్ క్యాంటీన్లో చాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహించారు. వరంగల్ నగరంలోని భద్రకాళి అమ్మవారిని ఆయన దర్శించుకున్నారు. నగరంలో పలు అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్షించిన అనంతరం కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వరంగల్ విమానాశ్రయ పనుల్ని వేగవంతం చేయాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. ఇక్కడ నుండి తొలుత ఏటీఆర్ విమానాలు నడపాలని భావిస్తున్నామని, ఆ తర్వాత స్పందనను బట్టి మరిన్ని సర్వీసులు నడుపుతామని తెలిపారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయని కేంద్ర మంత్రి అన్నారు.
రెవెన్యూ అధికారులను పిలిచి మాట్లాడాను. ఈ మమనూరు ఎయిర్పోర్ట్ ఏదైతే ఉన్నదో మీకు అందరికీ తెలుసు, మీకు తెలిసిన విషయమే. 696 ఎకరాల భూమి ఎయిర్పోర్ట్ అథారిటీ దగ్గర ఇప్పటికే ఉంది, పాత ఎయిర్పోర్ట్ సంబంధించి. అది Hyderabad International Airport Limited HIAL మరియు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. 2021లోనే ఆనాటి పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గారు స్వయంగా హైదరాబాద్ కు వచ్చి నాటి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ ని కలిసి మరి లిఖితపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుంటే ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా జూలై 2022 మరియు ఫిబ్రవరి 15కు 2023 రెండు ఉత్తరాలను ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి రాయడం జరిగింది ఈ ఎయిర్పోర్ట్ అభివృద్ధి విషయంలో. కానీ ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నుంచి ఏ స్పందన రాలేదు. మీకు అందరూ తెలుసు, అనేక ఉత్తరాలు తెలంగాణ అభివృద్ధి విషయంలో నేను రాసినప్పుడు కూడా ఒక్క ఉత్తరాన్ని కూడా నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ స్పందించలేదు. వన్ వే లవ్ అంటారు కదా, అట్లా ఉంటుండే మా ఉత్తరాలు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మాట్లాడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 280 ఎకరాల భూమిని సేకరించడానికి ముందుకొచ్చింది. ఇది తొందరగా పూర్తి చేసినట్లయితే ఆ భూమిని ఎయిర్పోర్ట్ అథారిటీ ఇండియాకు మరి హ్యాండ్ ఓవర్ చేస్తే దానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ డాక్యుమెంట్స్ కూడా కొంత ప్రిపేర్ అవుతా ఉంది. ఎంత తొందరగా ఈ యొక్క భూమి పూజ చేయించాలనేటువంటిది ఆలోచన, ఆ యొక్క ఎయిర్పోర్ట్ పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా చర్చించడం జరిగింది. ముందుగా చిన్న విమానాలు, ఏటీఆర్ సంబంధించినటువంటి చిన్న విమానాలు ఇక్కడ నడిపి పౌరుల నుంచి, ప్రజల నుంచి స్పందనను బట్టి దూర ప్రాంతాలకు కూడా పెద్ద విమానాలు నడిపేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయాలను కూడా ఎప్పటికప్పుడు చర్చిస్తున్నాం అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.